కానీ పిల్లగా ఇవాళ రోజు లోపల అటువంటి ఎప్పుడైనా పొన్నాల గ్రామం లోపల పీట్ల వారి ఇళ్ళల్లా ఆత్మగల్ల కన్న తండ్రి మల్లయ్య లేడాని ఆత్మగల్ల కన్న బిడ్డలు గర్భాన పుట్టిన కన్న కొడుకే అవ్వా బాపు మల్లయ్య ఈడు గాని ఈడు లోపల ఇంత చిన్న వయసు లోపల ఏ రాజ్యం మోదివి నానా, నిన్ను ఏ దేవుడు ఆపిండు నానా, ఏ నరుడు ఎడవాపెనే బాపు. ఓ బిడ్డలాల నేనెళ్ళిపోతున్ననే బిడ్డ, బిడ్డ నా బాకి తీరుతున్నది బిడ్డలాలా, శివుడు పెట్టిన చెట్టు యముడు వసుకపోతున్నాడు బిడ్డలాలా, యములొల్ల బండి మీద నేను వెళ్ళిపోతున్ననే బిడ్డలాలు. ఓ బామాయిలవ్వా, మన సంసార పీఠకము లోపలనే దేవి నలుగురు బిడ్డలు అనుకున్నాం బిడ్డ, నేను వెళ్ళిపోతున్న బా ఒక్క గాని ఒక కొడుకును గాని ఒళ్ళు పెట్టి చదువుకున్నావు, నేను వెళ్ళిపోతున్ననే బామా. ఓ నాదా మల్లయ్యా, పొన్నాల గ్రామం లోపలనే నాదా మన సంసార పీఠకం లోపల ఒక్కనాడు లొల్లి లేదు, ఒక్కనాడు జవడం లేదు నాదా. కాలకట్టము చేసి రెక్కలు ముక్కలు చేసి బిడ్డల పెంచి పెద్ద చేసి పెళ్లి చేసిన ఒకరింటి బిడ్డలు చేసినవే నాదా. అయ్యా నాదరావే నాదా, నాదరావే నాదా, నాదరే మల్లయ్యో, ఏది రాజము నాదా, వెళ్ళిపోతివి నాదు. ఈడు గాని ఈడుల్లా ఇంత చిన్న వయసుల్లా, ఇంత చిన్న వయసుల్లా మా ఈడు వాసి వెళ్ళిపోతివి నాదా, మా జోడు వాసి వెళ్ళిపోతివి నాదా. పన్నెండవగా కుమారు బాధల్లా నాదో నువ్వు వాడి వెళ్ళిపోతివి నాదా. బామరావే బామ, బామనే ఐలవ్వా, నేను పోతా ఉన్నా పాపగారి దేవుడు నన్ను నిన్ను వాపే పోత ఉన్నా బిడ్డలాల, నేను పోతా ఉన్నా బాబునెళ్ళి పోతున్నా మల్ల మల్ల రాను, మందలీయ రాను, మదియప్ప రాను, వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డలాల నేను వెళ్ళిపోతున్ననే బిడ్డ. ఇక నా బాకి తీరుతున్నది బిడ్డ, బాబు లేని బిడ్డలయ్యి ఆడాదికొక్క దినం రాఖీల పండుగ చిన్నాడు బిడ్డ. బిడ్డ నా ఇంటికత్తే నా బిడ్డలు వచ్చిందని బిడ్డ కూసున్నా మీకు మీకు బిడ్డలేసి అత్తగారి ఇంటికాడ నీకు బాధాలత్తే బాబు ఉన్నానా అని రెండు రోజులు బిడ్డ ఆ నా ఇంటికాడ మిమ్ములుంచుకొని కట్ట సుఖమైన నేను తెలుసుకొని ఇక మీ మనసు నింపి అత్తగారితో వల్ల మిమ్ము సాగా నంపిరా సాగనంపే బాబు బాబు మీకు లేడే వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డలారా.
కూతున్నా మీకు మీకు పీఠాలేసి అత్తగారి ఇంటికాడ నీకు బాధలత్తే బాబు ఉన్నాడని రెండు రోజులు బిడ్డ నా ఇంటి కాడ మిమ్మల్ని కట్టులుగా నేను తెలుసుకొని నీ మనసు నింపి అత్తగారి వల్ల మిమ్మల్ని నంపిన సాగనంపిన బాబు బాబు మీకు లేరే వెళ్ళిపోతా ఉన్నా.
సాగనంపే బాబు మీకు లేడే బిడ్డ, మీ అవ్వ పైన బిడ్డ ఒకగాని ఒక్క తమ్ముడు ఉన్నాడే బిడ్డ, తమ్ముడు పైలం బిడ్డ తమ్ముడు పైలం బిడ్డ నేను పోతా ఉన్నా.
తమ్ముడు బిడ్డ తమ్ముడు బిడ్డ నేను పోతా ఉన్నా.
మీ మీద ప్రేమ ప్రేమ తీరా లేదు ప్రేమ తీరా లేదు నా బిడ్డలార మీ కడుపు వండినాడు.
మీ మీద ప్రేమ ప్రేమ తీరా లేదు, ప్రేమ తీరా లేదు.
నా బిడ్డ బిడ్డలకు కొడుకు పుట్టే బిడ్డ పుట్టిందని సంబరపడ్డనే బిడ్డ, నా సంబరం సరివాగు నుండుతున్నదే బిడ్డలారా. బిడ్డ అవరాధమాగుల్లతున్నది బిడ్డ. అయ్య కొడకరారా కొడుకో కొడకరారా కొడక, నేను పోతా ఉన్నా వెళ్ళిపోతా ఉన్నా, మల్ల మల్లా రాను మందలియా రాను వెళ్ళిపోతా ఉన్నా.
కొడుకరారా కొడుక, కొడుకరారా కొడుక, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, మల్ల మల్లా రాను, మల్లయ్య రాను, వెళ్ళిపోతా ఉన్నా.
నాయి కొడక శామన్నా
నాయి కొడుక సామన్న
ఓ కొడక శామన్నా, ఇక నేను వెళ్ళిపోతున్నరా కొడుకా. నీ తోడ పుట్టిన చెల్లెళ్ళు పైలవు, నీ అక్కలు పైలవు కొడుకు, నీకు జలవనిచ్చిన నీ తల్లి పైలవురా కొడుకా. రేపు రేపటి కల్లా నీకు కోపం వచ్చిన్నాడు, నిన్ను కన్న తల్లిని ఒక్కగాని ఒక్క మాట అంటే నా భరత మల్లయ్య లేకపోయేపటిగా నా కొడుకు మాట అన్నాడాని కొడుక మూడు తవ్వల కాడా మూడు తవ్వల కాడా తల్లి నీలావాడి తల్లి నీలావాడి నా తవ్వ కావాలి తొవ్వ చూస్తుంది కొడక, నేను పోతా ఉన్నా.
మూడు దెబ్బల కాడ, మూడు దెబ్బల కాడ, తల్లి నీలా వాడి, తల్లి నీలా వాడి, ఆగమ్మ కావాలి, దొంగలుత్తది కొడుక, నేను పోతా ఉన్నా.
నాయి కొడక చావన్నా బాగి తీరి నదిరా కొనువు తీరి నాది బాబురాయే బాబు బాబునే మల్లన్నా బాబునే మల్లయ్యా ఇట్ల వారి ఇళ్ళల్లా పెట్టింది పేరు పేరు పడిసీనాదా పండు పడిసీనాదా పబ్బ పడిసీనాదా నా కొడకా చావన్నా.
నాయి కొడుక సామన్న బాగి నాదిరా, తోడు నాది, బాబురాయే బాబు, బాబురే మల్లయ్య, బాబురే మల్లయ్య, ఇప్పవారి ఇళ్ళ పెట్టింది పేరు పేరు సీనాలా, పండుగ సీనాలా, పండుగ సీనాలా,
భద్రాచలము తూర్పు కొండల్ల సూర్యుడు ఉదయించిన కాడిగా నేను ఉన్ననా కొడుక, మీకు ఎర్ర తెల్లవారు రెండు బతుకు నేను వాదా ఉన్నా.
తెల్లవారు ఎనపోతూ నేను పోతా ఉన్నా.
కంచంతా బలగము నా కొడక, నీ బావలు పండుగ అయినాడు మన ఇంటికి వచ్చరా కొడుకో.
కంచంతా బలు
కొడుక ఎల్లి ఎల్లకపోతే ఎల్లి ఎల్లకపోతే బావ చిన్నావన్నీ బావ చిన్నావన్నాని కడుపు
ఎల్లు ఎల్లకపోతే, ఎల్లు ఎల్లకపోతే బాబు చిన్నవన్నీ, బాబు చిన్నవన్నీ అనుకూలాయి తలబెట్టి కొడుక తలబెట్టి కొడుక ఆల్మస్తు నింపు నేను పోతా ఉన్నాయి.
తలబెట్టి కొడుక తలబెట్టి కొడుకు అల్ల మనసు నింపు నేను పోతా ఉన్నా. నా కొడక గుంపించి కంపెడి పెట్ట కాడ బావలు పెద్దోళ్ళు కొడక కడుపులో తలబెట్టి బావ నేను చిన్నోన్ని తలుపులో తలబెట్టి అల్ల మనసు నింపి కొడక నువ్వు సాగానంపు నా మీద బరువు నీ మీద పెట్టి వెళ్ళిపోతా ఉన్నా.
మనసు నింపి కొడుక నువ్వు తాగానపు నా మీద బరువు నీ మీద పెట్టి వెళ్ళిపోతా ఉన్నా.
మల్ల మల్లారాను మందలియారాను పది అబ్బారాను వెళ్ళిపోతా ఉన్నా.
మల్ల మల్లా రాను నేను మందలియ్యారాను నేను పది చెప్పారాను వెళ్ళిపోతా ఉన్నా.
పొంగ పూల బాట రంగరల్లా బాట వెళ్ళిపోతా ఉన్నా.
పొంగపూల బాట రంగరల్ల బాట వెళ్ళిపోతా ఉన్నా.
ఓ అల్లున్నారా నేను వెళ్ళిపోతున్నా. ఇక నా బిడ్డలు బయలమయ్యా మీకు కోపం వచ్చిన్నాడు. శటాన దెబ్బ దెబ్బ కొడిన తండ్రి లేని నా బిడ్డలు, నా తండ్రి లేకపోయేపటికి నా భర్త కొట్టిన నాది నా బిడ్డలెడతారు కొడుకో బిడ్డలెడతారు కొడుకా చదువుకున్నా మీరే ఎత్తుకున్నా మీరే ఎత్తసినా మీరే నేను పోతా ఉన్నా వెళ్ళిపోతానున్నా.
బిడ్డలెడతారు కొడుకు బిడ్డలెడతారు కొడుక ఆదుకున్నా మీరే ఎత్తుకున్నా మీరే ఎత్తుకున్నా మీరే నేను పోతా ఉన్నా వెళ్ళిపోతా ఉన్నా.
కాని కాని చనిపోయిన మల్లయ్యకు సరగము దొరకని మనున్న బిడ్డలకు అల్లుండ్లకు మనవలు మనవరాళ్లకు కొడుకు కోడలకు మరి మరి మోక్షం కలిగి ఎప్పటికి వాళ్ళు ఎలా భాగ్యం కోరని
ఆ హాయ్ రామాయ్.
శ్రవణ.
వీడియోలు ఆఫ్ చేయండి.